Welcome to our channel. నేను మీ మాస్టర్ దుర్గా ప్రసాద్. 2025లో భారత్ ప్రయోగించనున్న గగన్యాన్కు సంబంధించి భారత్ సిద్ధం చేసిన తొలి అంతరిక్ష విమానంలో ప్రయాణించే నలుగురు వ్యోమగాములను పరిచయం చేసింది. ప్రధాని నరేంద్ర మోడీ వీరిని మంగళవారం తిరువనంతపురంలో సత్కరించారు. గగన్యాన్ మిషన్ ద్వారా వ్యోమగాములను 400 కిలోమీటర్ల దూరంలోని ఎర్త్ కక్షలోకి ప్రవేశపెట్టి 3 రోజుల తర్వాత వారిని వెనక్కి తిరిగి తీసుకురావాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. ఇందుకోసం భారత్ అంతరిక్ష పరిశోధన సంస్థ ISRO గగన్యాన్కు సంబంధించి అనేక పరీక్షలను నిర్వహించింది.
The wonders of space have always captivated.
వ్యోమగాములను తీసుకువెళ్లే అంతరిక్ష నౌక సరిగ్గా పనిచేయకపోతే సిబ్బంది సురక్షితంగా తప్పించుకోవడం ఎలా అనే విషయంపై అక్టోబర్లో ఒక కీలక పరీక్ష నిర్వహించింది. ఇది విజయవంతం కావడంతో 2025లో వ్యోమగాములను పంపడానికి ముందే ఈ ఏడాది ప్రయోగాత్మకంగా ఒక రోబోను అంతరిక్షంలో పంపుతామని ప్రకటించింది. తిరువనంతపురంలో ISRO కార్యాలయంలో మంగళవారం జరిగిన కార్యక్రమంలో గగన్యాన్ కోసం ఎంపికైన వ్యోమగాములను కలలు గనేవారు, సాహసికులు, అంతరిక్షంలో వెళ్లేందుకు సిద్ధమైన పరాక్రమవంతులుగా వర్ణించారు.
These pilots underwent a battery of clinical, aeromedical,
భారత వైమానిక దళం నుండి గ్రూప్ కెప్టెన్లు Prashanth Balakrishnan, captain Ajit Krishnan, captain Angad Pratap, wing commander Shubhanshu శుక్లాను గగన్యాన్ మిషన్కు ఎంపిక చేశారు.
Ajit Krishnan.
ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, ISRO చీఫ్ సోమనాథ్ ఈ నలుగురు చొక్కాలపై గోల్డెన్ వింగ్ బ్యాడ్జీలను తగిలించి సత్కరించారు. ఈ సందర్భంగా ప్రధాని మోడీ వారిని దేశానికి గర్వకారణమని పేర్కొన్నారు. వైమానిక దళం నుండి ఎంపిక చేసిన పైలట్ల జాబితా నుండి అంతిమంగా ఈ నలుగురిని ఎంపిక చేసే ముందు కఠినమైన శారీర, మానసిక పరీక్షలు నిర్వహించారు. ఈ నలుగురు రష్యాలో 13 నెలల పాటు కఠినమైన శిక్షణ పొందారు.
members were trained at the Gagarin Cosmonaut Training Center, Russia,
ప్రస్తుతం వారు అంతరిక్షంలో వెళ్లేందుకు ఎదురు చూస్తున్నారు. గగన్యానికి ఎంపికైన నలుగురు వివిధ ఎక్సర్సైజులు, యోగా చేస్తున్న వీడియోను ఈ సందర్భంగా ప్రదర్శించారు.
clinical, aeromedical, and psychological tests.
దీంతో పాటు ISRO ఈ ఏడాది చివరిలో అంతరిక్షంలోకి పంపనున్న వ్యోమమిత్ర అనే మహిళా హ్యూమనాయిడ్ను ప్రదర్శించింది. గగన్యాన్ భారతదేశ తొలి మానవ సహిత అంతరిక్ష వైమానిక కార్యక్రమం. ఇందుకోసం పలు ISRO కేంద్రాల్లో తీవ్రమైన కసరత్తు కొనసాగుతోంది.
Pilots from the Indian Air Force for the Gaganyaan Crew Training Program.
Gaganyaan project కోసం భారత్ 9,023 కోట్ల రూపాయలు ఖర్చు చేస్తోంది. ఈ ప్రయోగం విజయవంతమైతే అంతరిక్షంలో మనుషులను పంపిన నాలుగో దేశంగా రష్యా, అమెరికా, చైనాల సరసన నిలుస్తుంది.
International Space Station, announced by the Honorable Prime Minister. This
కిందటేడాది చంద్రయాన్ విజయవంతం కావడంతో అంతరిక్ష ప్రయోగాలలో భారత్ కీలక ముందడుగు వేసినట్టయింది. దీని తర్వాత కొన్ని వారాలకే భారతదేశ తొలి అబ్జర్వేషన్ మిషన్ ఆదిత్య L1ను సూర్యుని గుట్టు తెలుసుకునేందుకు పంపింది. ప్రస్తుతం ఇది సౌర వ్యవస్థపై ఒక కన్నేసి కక్షలో తిరుగుతోంది. దీంతో పాటుగా 2035 కల్లా ఇండియా స్పేస్ స్టేషన్ ఏర్పాటు చేయాలనే ఆలోచనలో ఉంది. అలాగే 2040 నాటికల్లా చంద్రుడిపైకి వ్యోమగామిని పంపాలనే యోచనలో ISRO ఉంది.